సంక్రాంతి స్పెషల్ రవ్వ కర్చికాయలండి. హలో హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ముందుగా మీకు అందరికీ భోగి పండగ శుభాకాంక్షలు అండి. ఈరోజైతే మనం కర్చికాయలు ఎలా తయారు చేసుకోవాలనేది చూపించేస్తానండి. ముందుగా మనం మైదా పిండి తీసుకొని దాంట్లో నేనైతే ఒక పావు కప్ అంత గోధుమ పిండి వేసుకుంటున్నానండి. ఇది మిశ్రమాన్ని బాగా కలుపుకొని పెట్టుకున్నానండి. చపాతీ పిండిలానే, మరి అంత మెత్తగా కలుపుకోవద్దండి, నార్మల్గా కలుపుకోండి. నేను ఇలా చూపిస్తున్న విధంగా. తర్వాత ఒక ప్యాన్ పెట్టి స్టవ్ మీద ఆ ప్యాన్లో కొంచెం మనం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ మీ కాడ ఏవేవి ఉంటే అవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయిన తర్వాత నేనైతే రవ్వ కలుపుతున్నా. ఇక్కడ కరెక్ట్ నేనైతే అర్ధ కేజీ రవ్వ అయితే కలుపుతున్నా. అర్ధ కేజీ రవ్వలేకి మనం టూ కప్స్ ఆఫ్ చక్కెర వేసుకున్నానండి. ఈ రవ్వ కొంచెం వేగే లోపల కొబ్బరి అండి, కొబ్బరి తురుము బట్టి ఇలా వేసుకున్నాలా. మీ కాడ పచ్చి కొబ్బరి ఉన్నా వేసుకోండి, లేదంటే ఎండు కొబ్బరి ఉన్నా కూడా వేసుకోండి. నా కాడైతే పచ్చి కొబ్బరి లేదు ఈ ప్రజెంట్ టైంకి, అందుకైతే నేను ఎండు కొబ్బరి వేసినానండి. దీంట్లోకి అలాగే ఇలాచి కూడా దంచేసుకోండి. ఇలా దీన్ని సిమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ మంచిగా ఫ్రై చేయండి, పచ్చి వాసన పోయేంత వరకు. అర్ధ కేజీ రవ్వకి టూ కప్స్ ఆఫ్ చక్కెర అండి. నేను చూపిస్తున్నా కదండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా దీంతో రెండు కప్పుల చక్కెర వేసి ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసి ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసేయండి. దాన్ని పక్కన పెట్టేసి ముందుగా మనమైతే చిన్న చిన్న గుండ్లు వేసుకొని తర్వాత చపాతీ తిక్కుకోవడం తిక్కుకునాలండి. ఇలా నేను చూపిస్తున్న ఈ విధంగా చపాతీ అయితే పతలాగానే ఉండాలండి, మందం అస్సలు ఉండకూడదు. ఎంత పతలాగా తిక్కితే అంత క్రిస్పీగా వస్తాయి. ఇలాంటి కర్చికాయలు తీసుకొని దానికి చివర్లకి అంచులకి పిండి పూయండి. పిండి పూయడం వలన మనకి కర్చికాయలు దానికి అతుక్కోకుండా ఈజీగా వచ్చేసాయి. తర్వాత మనం ఈ మిశ్రమాన్ని దీనిలో పెట్టేసుకొని నేను చూపిస్తున్నా కదండి, ఇలా వాటర్ సైడ్లకి పుయ్యండి. ఈ సైడ్లకి పుయ్యడం వల్ల మనకి రవ్వ అనేది బయటికి రాదు, తొందరగా మంచిగా అతుక్కుంటాయండి. ఇవి రవ్వ కర్చికాయలు కాబట్టి బయటకు వచ్చే అవకాశం ఉంది కాబట్టి వాటర్ ఖచ్చితంగా పోయండి అంచులకి. ఇవన్నీ ఇలా చేసి ఒక ఫైవ్ మినిట్స్ అన్న పక్కన పెట్టండి. ఇలా పెట్టడం వల్ల కొంచెం ఆరుతాయి కదండి. ఇలా ఆరడం వల్ల మనం ఆయిల్లో వేసిన వెంటనే లీక్ అవ్వవు, మళ్ళా మళ్ళీ అలాగే ఆయిల్ ఎక్కువ పీల్చవండి ఈ కర్చికాయలు అయితే. చూడండి కర్చికాయలు ఎంత బాగా వచ్చినాయో. ఇలా మంచిగా బబుల్స్ బబుల్స్ రావాలండి. నావి చూడండి ఎంత బాగా పొంగినాయో నేను చేసిన కర్చికాయలు. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం కర్చికాయలని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నాలండి. నా ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. నా కర్చికాయలు అయితే రెడీ అయిపోయినాయండి. ఈ కర్చికాయలు అయితే చాలా సింపుల్ మెథడ్ అండి. నేను చేసిన చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ట్రై చేయండి, ఎలాంటి హడావిడి లేకుండా. ఇప్పుడైతే నేను కర్చికాయలను టేస్ట్ చేసి చూపిస్తానండి ఎలా ఉన్నాయనేది. నాకైతే బాగా చాలా బాగా వచ్చినాయండి, క్రిస్పీ క్రిస్పీగా అనిపించినాయి ఈ కర్చికాయలు అయితే. తింటే కూడా స్వీట్ సరిపోయిందండి నాకు, టేస్ట్ అయితే సూపర్ ఉన్నది.
మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.